పేదల నుంచి వృత్తి నిపుణుల వరకు ప్రభుత్వం అందించే రాయితీ రుణాలకు కూడా సిబిల్ స్కోర్ కీలకంగా మారిన విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని సూచించారు. ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు లేదంటే పథకాలు ఇచ్చేందుకు ప్రభుత్వం సుముఖంగా ఉన్నప్పటికీ బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి ముందుకు రావని తెలిపారు. ఇటీవల కాలంలో మారిన ఈ నిబంధనల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుని క్రెడిట్ స్కోర్ను కాపాడుకోవాలన్నారు. అలానే నైపుణ్యాలు పెంచుకుంటేనే పోటీ ప్రపంచంలో మనుడనే విషయం కూడా గమనంలో పెట్టుకోవాలన్నారు. నైపుణ్యం వారికి వ్యాపారం అవకాశాలు మెండుగా ఉంటాయన్నారు. వినుకొండ పట్టణం విఎల్ఎస్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సమావేశంలో చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు.
దీన్ని అందరూ కూడా అర్థం చేసుకొని ఇలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని బాగా స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. మీరు నేర్చుకోవడం, 10 మందికి నేర్పడం, మీరు సంతోషంగా ఉండటం, 10 మందిని సంతోషంగా ఉంచడం అనేది అది భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు అలాంటి వాళ్ళకి ఉంటాయని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అలాగే ప్రధానమంత్రి గారు ఇచ్చేటువంటి లోన్స్ ఉన్నాయి. PMEGP లోన్స్కి అప్లై చేసుకోండి. అర్హత ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా సబ్సిడీ 35% సబ్సిడీ వస్తుంది. సిబిల్ స్కోరు ఎప్పుడైనా సరే మిత్రులందరూ కోరేది ఏంటంటే, సిబిల్ స్కోరు బాగుంటే బ్యాంకులు లోన్లు ఇవ్వడానికి ముందుకు వస్తాయి. ప్రభుత్వం లోన్ ఇవ్వడానికి ముందుకొచ్చిన బ్యాంక్ వాడు ముందు లోన్ ఇవ్వాలా. బ్యాంక్ వాడు లోన్ ఇవ్వాలంటే నీ సిబిల్ స్కోరు బాగుంటే వాళ్ళు ఇవ్వడానికి ముందుకు వస్తారు. కాబట్టి దీని మీద ఒక అవగాహన పెంచుకొని మీ బ్యాంకు సిబిల్ స్కోర్ బాగా ఉంచుకొని మరి లోన్స్ తీసుకోవడం, ప్రభుత్వం నుండి ఉండే సబ్సిడీలు మీలాంటి వాళ్ళు అందిపుచ్చుకుంటే మీ ఆర్థిక ప్రగతి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు 5 లక్షల సబ్సిడీ నుండి ఈవెన్ 20 లక్షల దాకా సబ్సిడీ లోన్లు కూడా ఉన్నాయి. ఇలాంటి వాటిని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మీ అందరిని కోరుతున్నా. అలాగే ప్రయాణప్పుడు రాత్రి బాళ్ళు తిరుగుతూ ఉంటారు. పుట్టినరోజుల నుండి పెళ్ళిళ్ళు దాకా అన్ని శుభకార్యాల్లో మీరు ఆ శుభకార్యం ఎక్కడ ఉంటే అక్కడ మీరు ఉంటారు. ఇలాంటివన్నిటి కూడా మరి ఇన్సూరెన్స్, పెద్ద పెద్ద ఇన్సూరెన్సులు చేసుకోవడం కూడా అవసరంగా మనం గుర్తించాలి. అందుకే గతంలో శివశక్తి ఫౌండేషన్ ద్వారా కూడా మీకు 5 lakhsకి మరి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీని చేయడం జరిగిందని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. మీరు అందిపుచ్చుకోండి. ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా, గవర్నమెంట్ చీఫ్ విప్గా నా వంతు సహకారం మీ అందరికీ ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అట్లా ఇందాక మిత్రుడు పివి సురేష్ చెప్పినట్టు మీ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అడిగారు, అసోసియేషన్ సభ్యులు అడిగారు, కేసీఆర్ సుబ్బారావు గారు వాళ్ళు మాకు యూనియన్కి ఒక మంచి స్థలం ఇస్తే మేము కమ్యూనిటీ హాల్ కట్టుకుంటాము, ఏదైనా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అక్కడే పెట్టుకుంటాము, ఇలాంటి పెద్ద రెంట్లు భరించే పని లేకుండా ఉంటుందని చెప్పేసి అడిగారు. వారికి కొద్ది కాలంలోనే అది ఇప్పించడం జరుగుతుంది. మీకు అసోసియేషన్కి ఇస్తాను. దాంతోపాటు 1 లక్ష రూపాయలు కూడా దాని కన్స్ట్రక్షన్కి నేను వ్యక్తిగతంగా డొనేషన్ ఇస్తాను.
ఇప్పుడేమి ఎలక్షన్స్ లేవు. నా ఎలక్షన్లో మీరు భారీ మెజార్టీతో గెలిపించారు, 30,000 పైన మెజార్టీతో. వినుకొండలో కొత్త రికార్డు ఇచ్చారు నాకు. సో ఆ విధంగా మీకు రుణపడి ఉన్నా, నేను మీకు రుణపడి ఉన్నాను. కాబట్టి మీకు నా వంతు సహాయం అందిస్తాను. తొందరలోనే కన్స్ట్రక్షన్కి ఏర్పాటు చేసుకోండి. అర్థమైందా? స్థలం వస్తుంది, మన వినుకొండ చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. తొందరగా మీరు మీ యొక్క అసోసియేషన్ హాల్ని తొందరగా నిర్మించుకోవాల్సిందిగా కోరుతూ, స్థలం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను, అసోసియేషన్ బిల్డింగ్ కట్టుకునే బాధ్యత మీరు తీసుకోవాలని కోరుకుంటూ, ఈరోజు అసోసియేషన్ సభ్యులందరూ ఎంతో ప్రేమ అభిమానంతో పిలిచారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సోనీ కంపెనీ నుండి వచ్చినటువంటి మిత్రులకి మరొకసారి అభినందనలు.